నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సేవా సంఘం జిల్లా ఆధ్వర్యంలో జగత్పిత సృష్టికర్త భగవాన్ శ్రీ విరాట్ విశ్వకర్మ పూజా మహోత్సవం ఘనంగా జరిగింది. నెల్లూరు నగరం కంసాలి వీధి శివాలయంలో విశ్వకర్మ, గాయత్రి మాత చిత్రపటాలకు సేవా సంఘం జిల్లా అధ్యక్షులు గుమ్మడిపూడి కళ్యాణ్, కార్యదర్శి కోటేశ్వర ఆచారి, కోశాధికారి ఆనందకుమార్ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గుమ్మడిపూడి కళ్యాణ్ మీడియాతో మాట్లాడుతూ 5 వృత్తులు కలిసిన ఏకైక కులం విశ్వబ్రాహ్మణ కులమని తెలిపారు. విశ్వబ్రాహ్మణ కులానికి రాష్ట్ర ప్రభుత్వం చేయూతనివ్వాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు లక్ష్మీప్రసాద్ ఆచారి, శ్రీనివాస్, రాజా, మురళి, బాలాజీ, జయశంకర్, పుత్తూరు సురేష్, హర్షవర్ధన్, రతన్ చంద్, శారదమ్మ, దివ్య, దాక్షాయిని తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు గుమ్మడిపూడి కళ్యాణ్, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు కన్యా సంక్రమణం సెప్టెంబర్ 17వ తేదీ విశ్వకర్మ పూజా మహోత్సవం దేశం నలుమూలలా జరపడం జరుగుతుంది. ఏదైతే మొదలుపెట్టిన రోజుని ఈరోజు విశ్వకర్మ పూజా మహోత్సవంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా విశ్వబ్రాహ్మణులు అంటే మను, మయ, త్వష్ట, విశ్వజ్ఞ ఐదు వృత్తులు కలిపి ఏదైతే భారతదేశ నాగరికతకి ప్రతి ఒక్కరికి ఏదైతే వ్యవసాయానికి కమ్మరి, అదేవిధంగా ద్వారబంధాలు వాటికి రక్షణ కోసం వడ్రంగి, అదేవిధంగా తాళిబొట్లు పూజా వస్తువుల కోసం స్వర్ణకారుడు, అదేవిధంగా శిల్పి, అదేవిధంగా ఇత్తడి పాత్రలు, దేవతా విగ్రహాలు మొదలైన చేస్తున్నటువంటి అందరూ కూడా కలిస్తే ఒకే ఒక కులం విశ్వబ్రాహ్మణ కులం. అదేవిధంగా ఈ 5 వృత్తులు బహుశా ఈ విశ్వబ్రాహ్మణుల మీద దాడి ఇంకెప్పుడు ఎక్కడా జరగలేదు. గతంలో ఒకరన్నారు చేనేతలది స్వర్ణకార వృత్తి, స్వర్ణకార వృత్తి అనేది కేవలం విశ్వబ్రాహ్మణులది మాత్రమే. ఇది గుర్తించాలని ప్రభుత్వానికి ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాము. 5 వృత్తులు కలిసిన ఏకైక కులము విశ్వబ్రాహ్మణ కులము. దేశ నాగరికతకి ఇప్పటి వరకు కూడా పాటుపడిన ఎవరైనా ఉన్నారు అంటే ఒక్క విశ్వబ్రాహ్మణులు మాత్రమే. కాబట్టి విశ్వబ్రాహ్మణులందరికీ కూడా మీరు ఏమైనా సాయం చేస్తే ఈ యొక్క దేవస్థానం, ప్రతి దేవస్థానంలో దేవస్థానం కట్టాలన్నా, శిల్పిగా ఉండాలన్నా, అదేవిధంగా ప్రతి ఒక్క దేవతా పూజా వస్త్రములు కానివ్వండి, ప్రతిదీ కూడా ఒక ఇత్తడి తట్టె కానివ్వండి, సెటారు కానివ్వండి, ఉత్సవమూర్తులు కానివ్వండి, ప్రతిదీ కూడా తయారు చేసి విశ్వబ్రాహ్మణుడే. కాబట్టి విశ్వబ్రాహ్మణులకి దేవస్థాన కమిటీలలో ఖచ్చితంగా మెంబర్గా ఇవ్వాలని, అదేవిధంగా విశ్వబ్రాహ్మణులకి విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పరిచి కార్పొరేషన్కి నిధులు ఇచ్చి ఈ యొక్క విశ్వబ్రాహ్మణ కులానికి అభివృద్ధికి చేయూతనివ్వాలని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం. ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.